ఓల్డ్ కేటగిరీ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. బొజ్జ విద్య ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్, కడప జిల్లా అండి. మంచి కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్ అండి. చికట్ల మహబూబ్ బాషా హాయ్ అన్న.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రోకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా. డ్రాగన్ డెవిల్ గిత్తల జత పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్, ఓల్డ్ కేటగిరీ విభాగంలో మంచి పోటీనిచ్చే జత. హలో హలో ఏనా హలో హలో బంద్ చేయలేనా?
హాయ్ అన్న వెంకటరమణ.
హలో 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 పూర్తిగా టచ్ కావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నా ఆయన పిలిచండి మైక్ సెట్. హలో హలో
గోరెడ్డి కేశవరెడ్డి అన్న జత రాలేదండి.
ఆ బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయా? ఆహా నా మైకులు ఒక్కసారి చూడండి, అప్ అండ్ డౌన్ వస్తున్నాయి చూసుకోండి. మైకులు కరెక్ట్ గా ఉండాలి మాకు ఇక్కడ. అబ్బో, మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట. అబ్బా
పచ్చిపాలు చూడాలన్నా.
లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మూల రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి వారి జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ బసవా ఆహా. అలా మైకు చూడు, యాడికి ఆకాశంలోకి పెట్టినారు. ఎట్లా ఇది, ఏం చేయాలా అది చూడాలి. అది ఇప్పుడు ఏం సౌండ్ ఏమి రావట్లేడా? ఎద్దులో చిన్నపరాలా లేదా? ఆ తగ్గేదేలే నీ యవ్వ, రచ్చ రచ్చే ఈవేళ. ఆహా బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ వన్ లో కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న కొంచెం సైడ్ అన్న.
చూసేవాడు ఎవడు? వాళ్ళు అదే కరెంట్ ఉందా? చూసేది ఎవడు? వాడే అంతేనా? అయిపోయినా కరెక్ట్ గా కట్టునైనా వాళ్ళు మొత్తుకుంటారు మైకులో మైకులో అని.
మూడవ రౌండ్ మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మూలె రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి వారి జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మొదటి స్థానంలో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. పుట్లూరు వాసుదేవారెడ్డి గారు, పుప్పాల వెంకటగ్రామం, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అబ్బా కతే వీరకోతే
అన్న పెద్ద కొంచెం అన్న.
ఆ మట్టగా తొక్కుతున్నాడు పోయి ఎక్సిలేటర్. బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి, డ్రాగన్ డెవిల్ గిత్తల జత పోటీలో ఉన్నాయి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అవకాశం మరి విద్య, రికార్డు రికార్డు కావాలా? ఆ చెప్పు కేక. మంచి పోటీనిచ్చే జత. ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా మంచి పోటీనిస్తున్నాయి కాంబినేషన్. ఆ కెవ్వు కేక.
అన్నా నువ్వు
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఐదవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఆరు నిమిషాల యాభై రెండు సెకండ్లు. అనగా ఈ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో. కానీ గ్యారంటీ ఏం వెనకలన్నారు, ఎనిమిదవ జత అయిపోయేదాకా ఆషామాషి కాదు. నా సౌండ్ అప్ అండ్ డౌన్ వస్తుంది. కేక. ఆహా ఆహా బసవా బాహుబలి కట్టప్ప వల్లాలదేవా మహిష్మతి తగ్గేదల నియమ.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి మీ జత. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో గొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రోకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత డ్రాగన్ డెవిల్ గిత్తల జత పోటీలో ఉన్నాయి. Hello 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 hello. ఆహా, వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. విద్యా ఓబుల్ రెడ్డి గారు అవకాశం మరి మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఒకసారి చూడనా, ఏమైనా కదిలిచ్చన్నా చూడనా, సౌండ్ రావడం. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
తినడం అంటే ఎవరినో ఒకరిని పెట్టి పోవచ్చు. ఎవరినో ఒకరిని తీసేటోళ్ళని పెట్టి పోవచ్చు.
పోయింది ఇంకా మెజార్టీ
ఏ నాలుగు జత అయిపోయి ఇంక నాలుగు జతలు ఎవరు?
కరెక్ట్గా తొక్కినారు ఈ రౌండ్ లో. కానీ గ్యారంటీ వెనకల ఎనిమిదవ జత వరకు కూడా కాంపిటీషనే విద్య తొక్కల. ఆహా తగ్గదలని అవ్వ తొక్కు. అవకాశం మరి పోరాటం చేయాల మిత్రమా, సమయము లేదు మిత్రమా. ఆహా విజిల్లో కేకలు.
ఎనిమిదో జతనా?
లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రండయ్య, గాడి కట్టాలా వస్తున్నాయి జత కూడా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ వెనకలన్నారు మంచి మంచి మహానుభావులు. యాభై వేల రూపాయల కట్ట కట్ట కేకలయ్యాల, విజిల్లు కొట్టాలి. మరి మీ చప్పట్లే వారికి లైలాన్ తుప్పట్ల మిత్రమా. కత్తి వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. కేక.
సరే రబ్బీ కొంచెం
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయింది ఈ రౌండ్ లో మట్టగా తొక్కినాడు ఎక్సిలేటరు. ఏం ఆలోచించలేంగా, తిప్పడం తగిలేయడం నడిపేయడం అంతే. ఆ
మాచనూరు రామంజీ నాకు ఆయన
యాభై వేల రూపాయల కట్ట కట్ట కట్ట. వస్తున్నాడు కత్తి, రప్ప రప్ప తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. వచ్చే రౌండ్ పదవ రౌండ్ విద్య అవకాశాలు ఉన్నాయన్నా. కేకలయ్యాల, విజిల్లు కట్టాలా రైతు సోదరులారా? ఆహా, ఇప్పుడు ఎక్కింది ఛార్జింగ్ ఫుల్గా. బార్డర్ లైన్ గమనించుకోవాలండి, జాగ్రత్త అండి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ అకౌంట్లోకి యాభై వేల రూపాయల కట్ట ట్రాన్స్ఫర్ అవుతుంది.
రెండు టన్నులు అన్న బండ వెయిట్.
కానీ గ్యారంటీ ఎనిమిదవ జత అయిపోయేదాకా కట్టకు guarantee లేదు.
Midhun ongole bulls అన్న.
ఇక్కడ కట్టకు గ్యారంటీ లేదు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. ఆ బసవా, ఐదు నిమిషాలు ఉన్నది సమయం. ఐదు నిమిషాలు అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి.
ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఆ ఏమప్పా సెకండ్ హాఫ్ లో ఛార్జింగ్ తగ్గుతుంది. విద్య ఛార్జింగ్ పెట్టాల ఆశావాసి కాదు.
పెడతా అన్న, ఓకేనా?
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నదండి. బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రోకవారిపల్లి, కడప రూరల్ వన్ లో కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఆరు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానం కొనసాగుతారు. అవకాశం ఉంది, కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. సమయం మీకు ఏ దో తీన్ మూడు నిమిషాలు.
ఆహా, నా జనాలు అక్కడ కూర్చునే వాళ్ళు పెద్ద అయినా మీరు భోజనాలు కూర్చున్నట్టు కూర్చున్నా తొక్కితే చూడు, చెప్పినట్టు విని కొద్దిగా పక్క పోండి, నీకోసం చెప్తున్నా, జాగ్రత్త. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒకంగులము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కేకలయ్యాలా, విజిల్ల కట్టాలా, రైతును ఉత్సాహపరచాలా, రైతు క్రీడలు. వెళ్ళే రెండు పన్నెండవ రౌండ్ అండి. సమయం మీకు ఏ రెండు నిమిషాలు ఉన్నది.
పోతాయా?
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒకంగులము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు. రెడీగా వచ్చాయి ఐదవ జత కూడా. ఆరవ జత వారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి వారి జత పోటీకి రెడీ కావాలి. ఆ
ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి.
కేక మట్ట సైడ్ భయ బాబు, నువ్వు బయట పంపి, సైడ్ పండి మీరు వద్దులు కట్టవా నాకు కేక. సమయం ఒక్క నిమిషము ఉన్నది. బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. హలో హలో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. సమయం మీకు విద్యా ఓబుల్ రెడ్డి గారు ముప్పై సెకండ్లు ఉన్నదండి.
ముప్పై సెకండ్లు,
సమయం మీకు
పన్నెండు బార్లు పూర్తండి.
ఇరవై సెకండ్లు,
మూడు వేల అడుగులు. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతుంది. ప్రస్తుతానికి
పది సెకండ్లు.
ఇప్పుడు వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకు రెండో స్థానంలో కొనసాగుతున్న జతకు వ్యత్యాసం రెండు వందల యాభై అడుగులు వ్యత్యాసం అండి. బార్ తేడా.
డ్రాలో నెంబర్ నాలుగవ జత అయినటువంటి శ్రీ కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్ వన్ లో కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము మూడు వేల రెండు వందల యాభై అడుగులు, అనగా పదమూడు రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, అన్న విజయ్ చంద్రన్న మూడో జత పాతకోట తేజేశ్వరరెడ్డి అండ్ కంబైన్ వాసుదేవరెడ్డి గారు, వెంగన్నపల్లి అండి కంబైన్ జత. Okay friends, thank you thanks for watching. Next జత కూడా రావడం జరిగింది. లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత రావడం జరిగింది డ్రాలో ఐదవ జతగా.